శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము 65వ భాగం. వశిష్ఠ మహాదేవుడు రామచంద్రునికి ఈ ఎపిసోడ్లో Yoga vasishtam గ్రంథం యొక్క ప్రాశస్త్యాన్ని గురించి చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆయన చెప్పబోయేటువంటి జ్ఞానం చక్కగా ఆయనకి హృదయాంతర్గతం కావాలంటే ఆ వినబోయేటువంటి జ్ఞానం మీద ఆయనకి గురి ఏర్పడాలన్నమాట. దాని కొరకై యోగవాసిష్ట గ్రంథాన్ని యొక్క ప్రాశస్త్యాన్ని గురించి చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. ఏమంటున్నారు మహర్షి? రామచంద్ర, సారవంతమైనటువంటి నేలలో మనం గన విత్తనాలు గన మంచి విత్తనాలు గన పెట్టినట్లయితే తప్పక ఫలం లభిస్తుంది. అలాగే ఈ యోగ వాసిష్ఠ గ్రంథాన్ని గనక శ్రవణం చేస్తే, పఠనం చేస్తే జ్ఞానం తప్పక లభిస్తుంది. సూర్యోదయం కాగానే వెలుతురు ఎలాగా ప్రసరిస్తుందో ఈ గ్రంథం చదవగానే వివేకం సూర్యోదయంలాగా హృదయంలో వికసిస్తుంది. వివేకం ఉదయిస్తుందట. వివేకం అంటే ఏంటి? మంచి చెడులు, ఏది మంచి ఏది చెడు, ఏది నిత్యము ఏది అనిత్యము, ఏది సత్యము ఏది అసత్యం అనేటువంటి గుర్తించేటువంటి నేర్పునే వివేకము అంటారన్నమాట. కాబట్టి దీన్ని కనుక శ్రవణం చేసినట్లయితే, చదవగలిగినట్లయితే వివేకం ఉదయిస్తుందయ్యా. ఎవరి నుండైనా ఈ గ్రంథాన్ని పూర్తిగా వినినా లేక స్వయంగా దీని అర్థాన్ని చదివి గ్రహించినా మెల్లమెల్లగా బుద్ధిలో సంస్కారం పొడసూపుతుందట. బుద్ధిలో సంస్కారం బుద్ధిలో ఉన్నటువంటి ఆ మాంద్యం తొలగి బుద్ధిలో ఉత్తమ సంస్కారం మెల్లగా పెరుగుతుందట. అటు తర్వాత వచ్చేటువంటి ఫలితం ఏంటంటే వాక్కు వశమవుతుంది. మధురమైన వాక్కు, అతని నోట్లోంచి చక్కటి పలుకులు, ఏ మాట మాట్లాడినా మధురంగాను, చాలా స్ఫుటంగాను, చాలా వినసొంపుగాను తయారవుతాయట. ఏంటి? మధురమైన వాక్కు వశమవుతుందనమాట. అలాంటి వాడు మాట్లాడేటప్పుడు అందరూ కూడాను ఆయన వాక్కుకు ఆకర్షింపబడతారట, ఆదరింపబడతారు అతని వాక్కు ద్వారా. ఇప్పుడు ఒక మామూలుగా మనం ఏదైనా ఒక దాన్ని చూడాలి అంటే కళ్ళున్నవాడు ఎలాగ దివిటీనో దీపాన్నో పట్టుకుని పదార్థాలన్నింటినీ పరిశీలిస్తాడో, అలాగే బుద్ధిమంతుడైన వాడు ఈ శాస్త్రజ్ఞానంతో, ఈ యోగ వాసిష్టం అనేటువంటి శాస్త్రం అనే దివిటి వెలుగులో సకల పదార్థాల యొక్క తత్వాలను చక్కగా గ్రహించగలడు. యోగ వాసిష్ట గ్రంథాన్ని కనుక బాగా ఆకళింప చేసుకున్నట్లయితే అన్ని శాస్త్రాలలోనూ ఉన్నటువంటి తత్వ విషయాలన్నింటినీ చక్కగా బోధపడుతుంది ఈ సాధకుడికి.
ఎలాగైతే శరత్కాలంలో శరదృతువులో చుట్టూతా ఎలాగ మంచు కురుస్తుందో అలాగా ఈ శాస్త్రం అర్థం కాగానే బుద్ధి నుండంట లోభ మోహాది దోషాలు తొలగిపోతాయి. అన్నీ కూడాను సదాలోచనలు సద్భావనలతో ఆ బుద్ధి నిండిపోతుంది రామచంద్ర. ఈ శాస్త్ర జ్ఞానాన్ని గన నీవు బాగా పట్టించుకున్నట్లయితే శరత్కాలంలో సరస్సులాగా నీ మనసు బాగా నిర్మలమైపోతుందయ్యా రామా. ఈ లౌకికమైనటువంటి బంధాలలో బంధాలు మనల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంటాయి కదా, అటువంటి బంధాల నుండి నీవు విముక్తుడవుతావు. ప్రాపంచికమైనటువంటి బంధ విముక్తి నీకు కలుగుతుంది ఈ యోగ వాసిష్ఠ గ్రంథాన్ని పూర్తిగా గనక నీవు అర్థం చేసుకుని అవగాహన చేసుకున్నట్లయితే. ఇంకా రామచంద్ర, ఈ శాస్త్రాన్ని ఎవరైతే పఠించి అంటే చదివి ఇందులో ఉన్నటువంటి మోక్షోపాయాలని, మోక్షాన్ని ఎలా పొందాలి అన్నటువంటి ఉపాయాలను గన గ్రహించి ఆ చిత్తాన్ని గనక శుద్ధిని పొందించుకున్నట్టయితే అటువంటి వానికి ఈ భోగాల వలన వచ్చేటువంటి సుఖాలు దుఃఖాలు ఏవి కూడాను అతన్ని అంటవు, సుఖ దుఃఖాలు అతన్ని షాటర్ చేయవు, అతన్ని ఇబ్బంది పెట్టవు. అటువంటి వాడు ఎలా ఉంటాడో తెలుసా రామచంద్ర? అతను అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు ఒక చెట్టులాగా ఉదాసీనంగా ఉంటాడు. పైకి చాలా గంభీరంగా నిండుకొండలాగా ఉంటాడు. మామూలు మనిషిలాగానే ఏది ప్రాప్తమవుతుందో దాన్ని అనుభవిస్తాడు. ఇష్టాయిష్టాలు ఏం కలిగినా సరే, అతనికి ఇష్టమైందైనా అనిష్టమైందైనా ఏం కలిగినా సరే మనసులో అతను బ్యాలెన్సు తప్పడు, కలత చెందడు. కాబట్టి రామచంద్ర, నేను చెప్తున్నాను చూడు, నేను చెప్పబోయేటువంటి ఈ యోగ వాసిష్ఠాన్ని నువ్వు బాగా విని అర్థాన్ని బాగా తెలుసుకోవయ్యా. ఈ ఇంకోటి హెచ్చరిస్తున్నాడు, ఈ గ్రంథంలో చెప్పే మాటలన్నీ కూడా ఒట్టి మాటలని తిరస్కరించరాదు. ఎంతగా నాకైతే నేను చూసినటువంటి శాస్త్రాల్లో చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఆ మహర్షి ఆ వినేటువంటి ఆ శ్రోత యొక్క ఆ యొక్క మనస్సును ఏ విధంగా శుద్ధం చేసి ఆ జ్ఞానాన్ని అందులో పెట్టడానికి అనుకూలంగా చేస్తున్నాడో ఆశ్చర్యంగా ఉంది ఈయన యొక్క ఈ మార్గాన్ని చూస్తుంటే అనమాట. కాబట్టి ఏమన్నాడు, ఈ గ్రంథంలో చెప్పబడిన మాటలు కానీ ఒట్టి మాటలు అని కానీ ఎవరైనా తిరస్కరించడానికి వీలే లేదు. ఇది శాసనం. దేవతల యొక్క వరాలు శాపాలు ఎలా ఫలిస్తాయో ఈ శాస్త్రం కూడా తప్పకుండా అనుభవానికి వస్తుంది. ఖచ్చితంగా ఈ శాస్త్రాన్ని నిజంగా గనక శ్రవణం చేసి నిజంగా పఠించినట్లయితే అది అనుభవానికి వస్తుంది.
రామచంద్ర, ఎలా ఉంటుందంటే ఈ శాస్త్రం చెప్పబోయే అలంకార భూషితమై ఉంటుందంట. చక్కని దృష్టాంతాలతో రసమయంగా తీర్చిదిద్దబడినటువంటి శాస్త్రం ఇది. ఈ జ్ఞానమంతా చాలా అందంగా వినడానికి సొంపుగా రకరకాల ఉదాహరణలతో దృష్టాంతాలతో అది వినడానికి సొంపుగా ఉండేటువంటి జ్ఞానమయ్యా ఇది. ఇది చదివే వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. కొద్దిగా పరిజ్ఞానం కలిగిన వాడు కూడాను ఈ గ్రంథాన్ని కనుక శ్రవణం చేసినట్లయితే సులభంగా అర్థం చేసుకోగలడు. శ్రవణం మననాలతో ఈ శాస్త్రం చక్కగా అర్థమవుతుందయ్యా. ఇలా గనక అర్థం చేసుకున్న వాడికి ఇక మోక్షానికి ప్రత్యేకమైనటువంటి జపము, తపము, ధ్యానము మొదలైనవి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. యోగ వాసిష్ఠ గ్రంథాన్ని కనుక చక్కగా అర్థం చేసుకున్న వాడికి మిగతా సాధనలతో పనే లేదు. దీన్ని బాగా శ్రవణం చేసి మాటి మాటికి విచారించుకోవడం వల్ల దీన్ని అపూర్వమైనటువంటి పాండిత్యం లభిస్తుందట ఈ శాస్త్రాన్ని. రాత్రి భయపడిపోయాం, ఏమంటో పిశాచం బేతాళం కలలో ఇలలో కనపడి, ఉదయం లేస్తానే సూర్యోదయం కాగానే ఆ పిశాచము ఆ చీకటి అవన్నీ భయం అంతా పోతుంది మామూలుగా. అలాగా ఈ శాస్త్రం యొక్క అర్థాన్ని గ్రహించగానే నేను ఈ ప్రపంచము, జగత్తు, జీవుడు, ఈశ్వరుడు ఇవన్నీ దృశ్యభేదం అంతా తనకు తానే ఉపశమించిపోతుంది. ఉన్నటువంటి భ్రమలన్నీ కూడాను తొలగిపోతాయి. రాఘవా, నేను ఇప్పుడు చెప్పబోయేది సామాన్యమైన జ్ఞానం కాదయ్యా, ఆత్మతత్వాన్ని చెప్పబోతున్నానయ్యా. నేను ఆత్మ జ్ఞానాన్ని యోగ వాసిష్ఠ శాస్త్రం ద్వారా నీకు చెప్పబోతున్నానయ్యా. భయపడకు రామా. దీన్ని నువ్వు ఎలా వినాలో చూడండి, ఎలా వినాలో, ఎలా అర్థం చేసుకోవాలో ఆ ప్రక్రియని కూడా నేను జాగ్రత్తగా వివరిస్తాను. నువ్వేం భయపడకు.